వార్డ్ నెంబర్ ఏంటి? 11. కటారం జీపీ కదా ఇది?
Garipalli habitation sir, Kataram GP.
నమస్తే అమ్మా.
బయటికి రమ్మా.
ఏం లేదు. ఇప్పుడు మీకు ప్రతిరోజు నీళ్ళు వస్తున్నాయా? వస్తలేవు. ఎందుకు? నల్లా ఉందా? కనెక్షన్ ఉందా?
అసలు
ఎండిఓ మిషన్ భగీరథ వాటర్.
వస్తలేదు.
ఓకే.
మేము మా మోటార్ నార్మల్గా యూస్ చేస్తున్నాం.
తాగడానికి మీ మోటార్ ద్వారా వాడుతున్నారా?
Can water, mineral water.
కొంటున్నారు. మీరు చూడండి, మీ జనరల్గా ఎక్కడ కూడా ఏ ఇంటికి పోయినా 100 లీటర్ కంటే ఎక్కువ మీరు ఇవ్వలేకపోతున్నారు, అంతే కదా? 3 to 4 buckets మాత్రం వాళ్ళు ఫిల్ చేస్తున్నారు.
మంచిగా వాటర్ అందిస్తున్నారు.
హైట్కు ఎక్కేసారు అవి.
పైకి ఎక్కాయి సార్.
ఒక డ్రమ్ నిండుతుందా అమ్మ మీకు?
అంటే పైకి ఎక్కిస్తున్నారా వాటర్?
పైకి లేదు సార్, పైకి ఎక్కవు.
పైకి ఎక్కువ.
ఎంత అంటే మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ఉన్నారు. తాగడానికి వాడుతున్నారా మిషన్ భగీరథ నీళ్ళు? ఓకే, మీకు సరిపోతున్నాయా? చాలు. ఒక ఇల్లు దొరికింది.
ఇద్దరు కాబట్టి సరిపోతుంది.
ఫ్లోర్ మీరు ఉంటారా? ఎన్ని ఫ్లోర్ ఉన్నాయి? Two?
2 sir.
G+2. Ground first and second.
One.
One ఉంది కదా. ఓకే, 12 మంది ఉంటే మిషన్ భగీరథ వాటర్ వస్తుందా?
లేదు.
అసలు రావడం లేదా?
వస్తుంది కానీ అప్పుడు.
అప్పుడు లాస్ట్ టైం ఎప్పుడు వచ్చింది?
నిన్న మార్నింగ్ వచ్చింది.
నిన్న మార్నింగ్ వచ్చింది. ఎంతసేపు వస్తుంది?
అంటే మీకు ఎన్ని డ్రమ్ములు నిండుతాయి వస్తాయి?
ఒక డ్రమ్ము నిండుతుంది.
ఒక్క డ్రమ్ నిండుతుందా?
ఎంతసేపు వస్తుంది వాటర్?
ఒక 15 మినిట్స్.
15 నిమిషాల. ఓకే, ఏ డ్రమ్ నింపుతున్నారు?
చిన్నది.
చిన్న బ్లూ డ్రమ్మా?
చిన్నది.
ఇది ఇక్కడనే పెట్టాను.
ఇక్కడ నల్ల లేని ఎన్ని హౌసెస్ ఉన్నాయి?
అను అక్కడ ఏంటి అంటే మాకు రైట్ వచ్చినప్పుడు ఒకేసారి మేము అది అంట చేతితోటి వస్తున్నా కానీ చెప్పలే.
ఇప్పుడు ఈ పైప్ ద్వారా వాటర్ ఎక్కడ పోతుంది?
అను అక్కడ మాకు అటు వెనుకకు వాడుకుంటాం సార్.